OG cinema ticket ధరలను 1000 రూపాయలు పెంచాలి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, 800 రూపాయలకు అలో చేసుకుంటూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, సరే దాని మీద హైకోర్టు కొద్దిగా స్టే ఇచ్చి పక్కన పడేసింది, అది వేరే విషయం. అయితే ప్రభుత్వాలే 1800 రూపాయల టికెట్ ప్రజలకు అమ్మే విధంగా అఫీషియల్గా ఉత్తర్వులు ఇవ్వడాన్ని చూస్తూ ఉంటే కాలం ఎంత మారింది కదా సీరియస్లీ. ఎందుకని ఒకప్పుడు సినిమా టికెట్ 25 రూపాయల సినిమా టికెట్ 40 రూపాయలకు అమ్ముతే, 50 రూపాయల సినిమా టికెట్ 80కి అమ్మితే, 75 100కి అమ్మితే, అలా అమ్మేవాళ్ళు దొంగ మురుగును మురుగున మురుగును మురుగున ఇట్లా ఎవరు చూడకుండా చిన్నగా ఇట్లా టికెట్లు ఇచ్చేట చేతిలో డబ్బులు తీసుకొని బ్లాక్ టికెట్ అమ్మేవాళ్ళు. అట్లా బ్లాక్ టికెట్ అమ్మేవాళ్ళు భయం భయంగా అమ్ముతూ ఉండ్రి, ఎందుకంటే పోలీసులు పట్టుకుంటారనే భయం. పోలీస్ స్టేషన్లలో బ్లాక్ టికెట్లు అమ్మే వాళ్ళ ఫోటోలు కూడా పెడుతూ ఉండ్రి అంట ఒకప్పుడు. సో భయం భయంగా పోలీసులు పట్టుకుంటారు అని చెప్పి బ్లాక్ టికెట్లు అమ్మే పరిస్థితి దగ్గర నుంచి నేడు అదే పోలీసుల రక్షణలో, అదే ప్రభుత్వ రక్షణలో ఏకంగా 1000 రూపాయలకు డైరెక్ట్గా బ్లాక్లో టికెట్లు అమ్ముకోవడాన్ని చట్టబద్ధం చేసే వరకు వచ్చారు. వావ్! ఎక్కడ బ్లాక్లో టికెట్లు అమ్మితే పోలీసులు పట్టుకుంటారని భయపడే దగ్గర నుంచి ఈరోజు బ్లాక్లో 1000 రూపాయలకు అమ్ముకునే విధంగా ప్రభుత్వమే చట్టబద్ధం చేసేంతవరకు ఎంత మార్పు, ఎంత మార్పు. ఒకప్పుడు క్రిమినల్ యాక్టివిటీ ఇప్పుడు ప్రభుత్వాలే దగ్గరుండి ఆమోద ముద్ర వేస్తూ ఉన్నాయి. ఒకప్పుడు అట్లా ఒక బ్లాక్లో టికెట్లు అమ్మితే ఎందుకు పట్టుకునే వాళ్ళు అని అంటే ప్రజల నుంచి అట్లా దోపిడీ చేయొద్దు కదా, 25 టికెట్ 40కి అమ్మొద్దు కదా, 45 50కి అమ్మొద్దు కదా అని అనేవాళ్ళు. మరి ఇప్పుడు 155 800కు, 155 1000 రూపాయలకి ఎట్లా అమ్ముతున్నారు? ప్రభుత్వమే ఎట్లా అలో చేస్తుంది అంటే నో ఆన్సర్. సరే, ఇటువంటి మార్పులు చాలానే వచ్చినాయిలేండి. ఒకప్పుడు మందు తాగుతున్నారని బయట తెలిస్తే లిక్కర్ తాగుతున్నారని ఏమనుకుంటారు అని చెప్పి భయపడేవాళ్ళు జనం. ఇప్పటికైనా నాకు తెలిసి భయపడే వాళ్ళు ఉంటారేమో. ఒకప్పుడు ప్రభుత్వాలు మద్యపాన నిషేధం గురించి మాట్లాడుతుంది, మద్యాన్ని కంట్రోల్ గురించి మాట్లాడుతుంది. కాలం మారిందిలే, డైరెక్ట్గా క్వాలిటీ లిక్కర్ గురించి మాట్లాడుతున్నారు. 2 పెగ్గులేస్తే తప్ప అంటున్నారు, సాయంత్రం అయితే 2 పెగ్గులేసి పడుకోండి అంటున్నారు. చాలా చాలా ఎదుగుదల కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా సినిమా టికెట్ల వ్యవహారం, ఎక్కడ బ్లాక్ టికెట్లు అమ్ముకునే దగ్గర నుంచి ఎక్కడ ప్రభుత్వమే 1000 రూపాయలకు బ్లాక్ టికెట్లు అమ్మడం చట్టబద్ధం చేసే వరకు, వావ్! అట్లా ప్రజల సొమ్ముతో బహిరంగంగా వాళ్ళ సొమ్మును దోచుకొని సినిమా సెలబ్రిటీలుగా చలామణి అవుతున్న వాళ్ళు, ఆ తర్వాత రాజకీయ నాయకులుగా మన నెత్తిన భరతనాట్యాలు చేసేవాళ్ళు. వావ్! ఏం మార్పు, ఏం మార్పు నిజంగా. <laughs>